జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్లో రాష్ట్ర ఆవిర్భావ వేడుకల్లో లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్ల మంజూరీ పత్రాలను ఎమ్మెల్యే కడియం శ్రీహరి అందజేశారు. తొందరపడి ఎవరికైనా లంచం ఇస్తే శాంక్షన్ అయిన ఇందిరమ్మ ఇళ్లను క్యాన్సిల్ చేయిస్తానన్నారు. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, ఎక్కడా అవినీతి అక్రమాలకు అవకాశం లేకుండా ఇళ్ల మంజూరీ పత్రాన్ని అందజేస్తున్నామన్నారు. ఎవరైనా ఇల్లు ఇస్తామని లంచం అడిగితే ఇవ్వకూడదన్నారు. ప్రభుత్వ పథకం ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ప్రజలకు చేరాలనేదే తమ ఆలోచనని అన్నారు.
నాయకులు గాని, అధికారులు గాని, మధ్య బ్రోకర్లు గాని ఎవరైనా మేము మీకు ఇల్లు ఇప్పిస్తాము, మాకు 1000, 2000, 5000, 10,000 ఇయ్యంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకూడదు. మీరు తొందరపడి లంచం అడిగిన వాళ్ళకైతే డబ్బులు ఇస్తే మీకు మంజూరైన ఇందిరమ్మ ఇల్లు నేను క్యాన్సల్ చేపిస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రభుత్వ పథకం ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మీకు చేరాలనేదే నా ఆలోచన. ఎవరైనా అధికారులు గాని, మన గ్రామంలో ఉన్న నాయకులు గాని ఎవరైనా మిమ్మల్ని డబ్బులు అడిగితే నేరుగా నాకు ఫోన్ చేయండి, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మీ ఇల్లు పూర్తి చేయించే బాధ్యత నాది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.